సార్ నమస్తే అండి. మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి విడుదల రజనీ గారు తన పర్మిషన్ లేకుండానే, నా పర్మిషన్ లేకుండానే నా ఫోన్ హ్యాక్ చేశారు, నా డీటెయిల్స్, నా పర్సనల్ డీటెయిల్స్ మొత్తం తీసుకున్నారని చెప్పేసి విడుదల రజిని గారు నేను ప్రెస్ మీట్ పెట్టారండి. అయితే ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి వ్యక్తిత్వం అలాంటిదా? అది చేయటానికి ఆయన ఈ రాజకీయంలోకి వచ్చింది.
అంటే ఇది రజనీ గారికి పుట్టింది కాదు, ఇది వైసీపీ ఇప్పుడు పూర్తిగా ఓడిపోయి పతనావస్థలో ఉంది కాబట్టి ఏదో ఒక వంకతో ఎవరినో ఒకరిని బురద జల్లి వాళ్ళు డైవర్షన్ రాజకీయాలు చేసి రాజకీయంగా మళ్ళీ పుంజుకోవాలనే ప్రయత్నంలో ఒక భాగం అని నేను అనుకుంటున్నా. అయితే విడుదల రజనీ గారు ఆయన మీద ఆరోపణలు చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఆయన కృష్ణదేవరాయలు గారు, విడుదల రజనీ గారు ఒకే పార్టీలో మొన్నటిదాకా ఉన్నారు. ఒకే పార్టీలో ఉన్న వ్యక్తి మీద తన మరిదితోటి, తన అనుసరతోటి దాడి చేయించి ఆయన్ని చాలా అసభ్యకరంగా మాట్లాడింది. అయినా కూడా ఆయన ఎంత వ్యక్తిత్వం గలవాడంటే ఆమె అంత దాడి చేసి ఆయన అసభ్యంగా ఒక మహిళ మాట్లాడితే ఆయన ఆమె మీద ఎప్పుడు అసభ్యంగా మాట్లాడలేదు. పేపర్లలో చూసినాం అని చూసినాం. అలాంటి వ్యక్తి ఈరోజు ఆమెని అసభ్యంగా లేకపోతే బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఆమె కాల్ డేటా తీసుకున్నాడు అనేది అవాస్తవం. వాళ్ళిద్దరూ ఒకే పార్టీలో ఉన్నప్పుడే ఆయన ఆమె ఇది చేయాల. ఇవాళ ఆ పార్టీ వైసీపీ పార్టీ అభివృద్ధి నిరోధకత్వాన్ని తట్టుకోలేక అభివృద్ధి మీదనే కాంక్ష ఉన్న ఒక నాయకుడు ఆయన. అలాంటి మన జిల్లాలో కనీసం ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏ మచ్చలేని ఏకైక వ్యక్తి కృష్ణదేవరాయలు గారు. కరెక్ట్గా అందరికీ ఇచ్చిండు కానీ మచ్చలేని వ్యక్తిని తీసేసిండు వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన సొంత కలేజా మీదనే ఆయన గెలిచిండు. వైసీపీలో ఆయన కలేజా మీద గెలిచిండు, ఇవాళ కూడా కూటమిలో కూడా ఆయన కలేజా మీద గెలిచిండు. అలాంటి వ్యక్తి మీద కావాలని బురద జల్లి మొదలు పెట్టారు ఇంకా మిగతా వాళ్ళ మీద కూడా చల్లటానికి. అంతేగాని ఆయన అంత అసభ్యంగా మాట్లాడే వ్యక్తి కాదు.
ఓకే అండి, బురద చల్లాలి అంటే ఒక ఎంపీ, ఒక మంత్రిగా చేసిన స్త్రీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుందంటారు, ఎంతో కొంత సత్యం లేకపోతే.
రాజకీయంలో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, సత్యం ఉండాల్సిన పని లేదు. రాజకీయంలో ప్రత్యర్థి ఎవరుంటే వాళ్ళని బురద జల్లి వాళ్ళని అధపతనం దొక్కాలని కేవలం ఆ పరిస్థితుల్లోనే ఉంటుంది. అయితే ఆయన ఎన్నో విద్యా సంస్థలు నడిపిస్తారు వాళ్ళు, ఎన్నో సంవత్సరాలు 40 సంవత్సరాలు నడిపిస్తారు వాళ్ళ నాన్నగారు కానీ తర్వాత ఆయన కానీ. అలాంటిది ఇంతవరకు విద్యా సంస్థల్లో మహిళలు ఎంతోమంది ఉన్నత పదవులకు పోయారు. అసలు వాళ్ళ గురించి కొంతమంది పుస్తకాలు రాశారు, మహిళలు రాశారు.
ఓకే
లావుకృష్ణ రత్తయ్య గారి మీద కానీ ఆయన మీద కానీ. అసలు విజ్ఞాన్ కాలేజ్ అనేది ఒక విజ్ఞతకి ఒక సంస్కారానికి విద్యకాడికి సంస్కారం నేర్పుతున్నారు రత్తయ్య గారు అని వాళ్ళు పుస్తకాలు రాస్తే ఈ మధ్య చదివాను నేను. ఇంతకుముందు నాకు గతంలో తెలియదు వాస్తవంగా, ఈ మధ్య నేను పుస్తకాలు చదివినా. విద్యకాడికి కూడా, విద్యకాడికి ముందు వాళ్ళు విజ్ఞానం సంస్కారం నేర్పుతారని కొంతమంది మహిళలు వాళ్ళ మీద పుస్తకాలు. అలాంటి ఇంతవరకు ఏమచ్చలేని వ్యక్తి ఆయన ఆమె పట్ల అసభ్యంగా ఏదో కాల్ డేటా తీసుకోవటం అనేది చాలా అవాస్తవం. అది ఖచ్చితంగా ఖండిస్తున్నా, చాలా తప్పు విషయం. ఆమెకు ఒక సలహా ఇస్తున్నా, మీరేదైనా ఉంటే మీలాగా డైవర్స్ పాలిటిక్స్ చేసే వ్యక్తుల మీద నువ్వు జల్లు. ఏ అసలు రాజకీయాలు కానీ ఆయన కక్ష సాధింపులు చేయాలి కానీ పట్టించుకోడు.
ఇప్పటివరకు ఉన్న ఏపీ రాజకీయాల్లో ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ ఏ అందరిపైన కూడా ఇప్పటి వరకు ఏ మచ్చలేని వ్యక్తి ఇప్పుడు నర్సాపేట పార్లమెంట్ సభ్యులు.
అవును,
అది ఇప్పుడు సడన్గా ఆయన మీద ఇలాంటి ఒక స్త్రీ మీద ఇలా చేశారని చెప్పి అభియోగం మోపటం, ఇది రాజకీయం వైపుగానే, అంటే రాజకీయం మీదనే కొంతమేరకు తెలిసి తెలియని వాళ్ళకి చిన్న చూపు చూసే విధంగా నడిపిస్తుందేమో అనుకుంటున్నారు సార్ ప్రజలందరూ కూడా. అవాస్తవాలు పేల్చటం అనేది ఇది రాజకీయ లాభానికి, రాజకీయానికి ఏ విధంగా లాభపడుతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇప్పుడు వైసీపీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. 164 సీట్లతోటి కూటమి గెలిచింది, 11 సీట్లతోటి ఇప్పుడు మన వైసీపీ ఉంది. మరి ఏదో ఒకటి ఎటు దుర్మార్గుల మీద, ఎటు కూడా దుర్మార్గుల మీద నీకు బురద జల్లితే వచ్చేది ఏముండదు. కొంచెం మంచి వ్యక్తుల మీద బురద జల్లి ఉన్నోళ్ళు కూడా మంచి వాళ్ళు కూడా దుర్మార్గులు చేస్తే వాళ్ళు రేపేమన్నా వాళ్ళకి సీట్లు పెరుగుతాయి, రాజకీయంగా వాళ్ళు ఎదగడానికి ప్రయత్నంలో ఒక భాగంగానే. ప్లస్ పురుషులు చేస్తే పురుషులందరూ బురద పూసుకొని ఉన్నారు ఆల్రెడీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ. ఒక మహిళతో వేస్తే కనీసం మహిళలు ఏమైనా సానుభూతి వద్దని వాళ్ళ ఆశ, అంతగా తప్పితే ఏమీ లేదు. ఆయన అసలు ఆమె కాల్ డేటా తీసుకునేవాడు కాదు, ఆయన మహిళా పక్షపాతి. అసలు మహిళల సంస్కారం అంటే వాళ్ళ విజ్ఞానంలో అది మన ఎంపీ గారి కాడ వాళ్ళ నాన్న రత్తయ్య గారి కాడ నేర్చుకోవాలండి. వాస్తవం నేను చూసా. అలాంటి వ్యక్తి మీద బురదలడం చాలా తప్పు. అందులో ప్రతీకార రాజకీయాలు, కక్ష రాజకీయాలు, ప్రతీకార చర్యలు తీసుకోవటంలో వాళ్ళు అసలు ఆయన కృష్ణదేవరాయలు అసలు ఒప్పుకోడు. నా సొంత స్థలం పిన్నెల్లి రామకృష్ణ మాచర్లలో కబ్జా చేస్తే నేను కేసు పెడితే కేసులు వద్దులేవా, ఏదైనా పరిష్కారం చేసుకుంటారు కానీ కేసులు ఒప్పుకోడు. అట్లా అంటే ఆయన మీద, ఆ విడుదల రజిని మీద కేసులు ఆయన మీద పెడతారు. కేసులు ఆల్రెడీ ఆమెతోటి భయపడి ఆమెకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు మా కాడ డబ్బులు తీసుకుందని కేసులు పెట్టారు. వాళ్ళ పేర్లు తులసా ఆయన మన లిస్టు చదివి నేను చూసా.
అలాంటప్పుడు ఆయన చెప్పేది నువ్వు నిజంగా ఆయన చెప్పే ఆయన మీద బురద చల్లడం ఎందుకు? వాళ్ళు ఎందుకు వస్తారు బయటికి? వాళ్ళు వచ్చారుగా బయటికి. ఒకడైతే ఏదో ఆయన మాట మీద వస్తారు.
అవును.
అంతమంది నీ బాధితులు వచ్చారు. బాధితుల్ని కేసుని తగ్గించమని నువ్వు మళ్ళీ కృష్ణదేవరాయలు గారి కాడికే మళ్ళీ మధ్యవర్తులు పంపినవు. ఎవరో దుర్గా అని కౌన్సిలర్ కాడ డబ్బులు పెడతాము, ఇది కేసు లేకుండా చేస్తే ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తామని. అసలు తీసుకున్నావు కాబట్టి ఇస్తా అంటున్నావు, అసలు తీసుకో ఇవ్వాల్సిన పని లేదుగా.
అవును.
నువ్వు కేవలం తప్పు చేసినవు, నీ తప్పుని కప్పిపుచ్చుకోవటానికి ఇలాంటి మచ్చలేని నాయకుడిని ఇవాళ నువ్వు బురద జల్లి ఆరోపణలు చేసి ఆయన్ని వ్యక్తిగతంగా దూషిస్తున్నావు. వాస్తవంగా ఆయన అభివృద్ధినే చూస్తారు కానీ ఎలాంటి వ్యక్తిగత రాజకీయాలు, కక్ష రాజకీయాలు ఆయన చెయ్యడు. అది అన్నీ మనం చూసాం. వైసీపీ అంటేనే అభివృద్ధిని వెనక్కి తీసుకుపోయింది 20 ఏళ్ళ ప్రభుత్వం. అలాంటి టైంలోనే ఆయన అసలు మా పల్నాడులో అయితే ఇంతవరకు మేము ఇంత త్వరగా చూస్తాం అనుకోలే, ఏమో మా పిల్లలు మనవలు చూస్తారు అనుకోను. ఇంత పెద్ద పెద్ద హైవేలు ఆయన ఆధ్వర్యంలో వేయించిండు. అలాంటి వ్యక్తి మళ్ళీ మెడికల్ కాలేజీలు బ్రాహ్మణపల్లి దగ్గర ఇలాంటివి చేసిన వ్యక్తి ఈరోజు అభివృద్ధి వద్దన్న ప్రభుత్వంలో చేసిన ఇలా అభివృద్ధికి రాసబాటలు పడుతుండో చంద్రబాబు నాయుడు. ఎలా కావాల్సిన అభివృద్ధి చేస్తాడు ఆయన. అదే విధంగా ఇలా పార్లమెంట్లో కూడా ఎంతసేపు ఉన్న అభివృద్ధి మాత్రమే చదువుతున్నాడు కానీ ఆయన అసలు ఈ కక్ష రాజకీయాలు రాడు. ప్లస్ మొన్ననే రైతులకే వస్తుంది ఇది రైతు భరోసా, కౌలు రైతులకు రావట్లా. ఎక్కువ మంది కౌలు రైతులు నిజమైన పేదలు చాలామంది ఉన్నారు, వాళ్ళకి రైతు భరోసా కావాలా, వాళ్ళు ఎలా గుర్తించాలని పార్లమెంట్లో ఆయన పార్లమెంటుని ప్రశ్నించి దాని మీద ఆలోచింపజేసి ఇప్పుడు దాని మీద ఒక బిల్లుకు కూడా ప్రయత్నం జరుగుతుంది. అలాంటి అభివృద్ధి పనులు ఆయన చేస్తుంటే ఎవడైతే అభివృద్ధిగా ముందుకు వస్తున్న మంచి పేరు తెచ్చుకుని వాళ్ళ మీద బురద చల్లడం ప్రతిపక్షాలు సాధారణంగా చేస్తుంటాయి. ఆ భాగంలోనే మహిళతో చేపిస్తే ఇంకా బాగుంటుందని వైసీపీ నాయకత్వం చేపిస్తుంది, అంతవరకు వాస్తవం. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు వైసీపీ నాయకులు మరీ సిగ్గుపడాల. వాళ్ళే చూశారు వైసీపీ నాయకులు ఆయన అభివృద్ధిని, అప్పుడు వాళ్ళే పోయినారు, ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తుండు. అప్పుడంటే జగన్ గారు ఎంతసేపు ఉన్నా లిక్కర్ మీద వేరే వేరే వీటి మీదనే మనసు పెట్టిండు, అభివృద్ధిని పక్కన పెట్టిండు. రోడ్లు గుంతలు పూడ్చకుండా రోడ్లు అభివృద్ధికి వెనకబాటు చేసిండు. ఇంకా చాలా రాజధానిని ఆపేసిండు. ఇలాంటి ఎన్నో చేసిండు. చేసినా ఈయన మటుకు ఈయన పార్లమెంటు పరిధిలో అభివృద్ధి చేసుకుంటూనే పోయిండు. అలాంటి వ్యక్తి ఇలా చంద్రబాబు గారు ఫుల్ హ్యాండ్ ఇచ్చిండు. చంద్రబాబు గారు ఆయనకి అభివృద్ధి, ఆయనే అభివృద్ధి నాయకుడు చంద్రబాబు గారు. ఈయనకి మంచి అవకాశం దొరికింది, పూర్తి అభివృద్ధి బాటలో నడుస్తుండు. అందుకని ముందుగా ఈయన్నే బ్లేమ్ చేయడానికి వాళ్ళు సిద్ధపడ్డట్టు అర్థమవుతుంది ప్రజలకి. ఇది చాలా సిగ్గుచేటు. ప్రతిపక్షాలు సిగ్గుతో తల ఉంచుకోవాలా. ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఇలాంటి పనికి మాలి మంచి మంచి వాళ్ళ మీద బుర్ర జల్లటం మానుకొని అభివృద్ధికి ఎలా చేయాలో మీరు సలహాలు ఇవ్వండి, సహకరించండి పార్టీకి. రేపు మీకు కూడా ప్రజలు ఉపయోగపడతారు. అంతేగాని మీరు ఎలా దీన్ని అభివృద్ధి చేసామని బ్లేమ్ చేస్తే మీరు ఇంకా పతనం అవుతారు కానీ పైకి రాలేరు. అది.